అని వ్యవహరిస్తాం. వీటినే నాది, నాది కాదు అని చెప్పటం అనేటువంటిది అవసరం. ఆ అవకాశం ఉన్నప్పుడు అటువంటి నా స్థితియే అహంకారం. అది చూడండి, అహంకారం అహంకారం అంటాం. అహం కరోమి, నేను చేస్తున్నాను, ప్రతిదానికి కూడా నేనే చేస్తున్నాను అనేది అహంకారం. దాన్ని గర్వం అనే దాంట్లో ఉపయోగించారన్నమాట. గర్వం కాదు, అహంకారం అనేటువంటిది అన్నిటికీ నేనే అనేటువంటిది. కాబట్టి ఇంకా అహం స్వరూప స్థితిని నేనే అనేటువంటి దాన్ని వేరే చెప్పాలా? చెప్పాల్సిన అవసరం లేనే లేదు. వాడు కావాలి కావాలంటే మానుకో ముందు. అసలు నాకు నాది కలిగేటువంటి నేను నేను కాదు, నాది లేనటువంటి నేను అదే నేను. తెలుసుకునేటువంటి నాలో తెలియబడేటువంటి నేనుంటే నేను తెలుసుకునేవాణ్ణి ఎలా అవుతాను? చూడండి, తెలుసుకునేటువంటి వస్తువు నాలోనే ఉన్నప్పుడు మరి నేను ఎలా అవుతాను? తెలియబడేటువంటి నేనులో తెలుసుకునేటువంటి నేనుంటే నేను ఎలా అవుతాను? ఏ నేను తెలుసుకునేటువంటి అవసరం గాని అవకాశం గాని ఇక్కడ ఉందా? అసలు లేనే లేదు. నన్ను ఏ నేను తెలుసుకునేటువంటి అవసరము అవకాశము అంతకంటే లేదు. అందుకే ఈ నేను ఆ నేను ఏదీ కాదు, ఏదీ కాకపోలేదు. నేను నేనే అయి ఉన్నాను. నేను నేనైన నేను, అది నేను నేనైనా నేనంటే అన్ని నేనులు నేనే, నేనెవరూ కాదు, నేను ఏదీ కాదు, ఎవరూ కాదు, ఏదీ కాదు. మరి దిక్కుతోచనటువంటి వాణ్ణి, ఈ దిక్కు లేనటువంటి వాణ్ణి నేను అనేటువంటిది ఈ వీడికి ఏ దిక్కు లేదు, ఏ దిక్కు దోచడము లేదు, అసలు రెండూ లేదు నేను అనేదానికి. జగత్తులో ఎవని ఉనికి అయినా సరే నా మీద, ఎవడి జ్ఞానం అయినా సరే నా జ్ఞానం మీద, ఎవడి శక్తి అయినా సరే నా శక్తి మీద ఆధారపడి ఉంది. అదే నేను. చూడండి ఏం చెప్పారు. కాబట్టి నేనున్నటువంటి చోట సాకారంగా ఉన్నాను, నేను లేనటువంటి చోట నిరాకారంగా ఉన్నాను. చీకటి నిరాకారం, వ్యక్తి సాకారం. నేను అనేటువంటిది సర్వదా ఉండనే ఉన్నాను, సర్వత్రా ఉన్నాను, సర్వవ్యాపినై ఉన్నాను, సర్వస్వరమై ఉన్నాను. స్వప్న ప్రపంచం యొక్క పుట్టుక ఉనికి అంత్యం కలిగినటువంటి కలను కనేవానిలోనే, కలను కనేవానిలోనే ఉంటుందని. నీ శరీరం మంచం మీద ఉంది, కలలో ఏదో కల వచ్చింది, ఎవరినో చూస్తున్నావు, ఎవరినో కొట్టినట్లు, ఎవరో వచ్చి నిన్ను తిట్టినట్లు వచ్చింది. నువ్వు కొట్టింది తిట్టిదంతా వాడితోటి, కానీ నీ శరీరం ఎక్కడా? మంచం మీద ఉందన్నమాట. కాబట్టి కలను కనేటువంటి వాడిలోనే ప్రపంచం కూడా ఉంది. కానీ వాడిలో లేదు. జాగ్రత్త అవస్థలోని దేహాది ప్రపంచం యొక్క పుట్టుక, ఉనికి, అంత్యం జ్ఞానమయ రూపం ఉన్నటువంటి నాలోనే ఉంది, అహంలోనే ఉంది. అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి, తరించండి. నమస్తే.